వెంకటాద్రి పర్వతంపై శ్రీనివాసుడు లోతైన తపస్సులో కూర్చున్నాడు. చుట్టూ నిశ్శబ్దంగా ఉంది. జంతువులు, పక్షులు కూడా ఆయన తపస్సుకు అడ్డంకి కాకుండా నిశ్చలంగా చూస్తున్నాయి. ఆ సమయానికి ఒక తేనెటీగల గుంపు వచ్చి ఆయన తల మీద గూడు కట్టాయి. తేనెటీగలు కొన్నిసార్లు కుట్టినా శ్రీనివాసుడు ఎలాంటి కదలిక లేకుండా నిశ్శబ్దంగా తపస్సులోనే ఉన్నాడు. కొద్ది రోజుల తర్వాత ఒక విషపు పాము ఆయన పాదాల దగ్గరకు చేరి చుట్టుకుంది. పాము ఊసరవెల్లిలాగా ఆయన శరీరం మీద ఎగబాకిన శ్రీనివాసుడు మాత్రం భయపడలేదు. తపస్సులోనే కూర్చున్నాడు. తేనెటీగల కాటు, పాము భయం ఇవన్నీ ఒక దైవ పరీక్ష లాంటివి. కానీ శ్రీనివాసుడు సహనంతో, క్షమతో సహించి నిలిచాడు. ఆ సమయంలో వరాహస్వామి ప్రత్యక్షమై, ఓ శ్రీనివాస, నువ్వు నిజమైన క్షమ, ధైర్యానికి ప్రతిరూపం. నీ ఆలయం యుగయుగాల పాటు ఈ భూమిపై వెలుగుతుంది అని ఆశీర్వదించాడు. అందుకే వెంకటేశ్వర స్వామిని క్షమ, సహనం, శాంతి యొక్క ప్రతిరూపంగా భక్తులు నమ్ముతారు.